Hi friends, welcome back to my channel Greeshma lifestyle. This is your Greeshma. ఇక్కడైతే మేము Kanipakam దేవస్థానంకి వచ్చామన్నమాట. మరి గుడిలో దర్శనం ఎలాగైంది, దేవస్థానం అంతా ఎలా ఉంది, ఈ వీడియోలో చూసేద్దాం రండి. మా డాడీ కార్ పార్క్ చేసి వస్తాను, ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పాడు. ఇంకా మేము ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి షాప్స్ అన్నీ చూద్దామని అన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. ఏదైనా బాగుంటే తీసుకుందామని. టాయ్స్ తీసుకోవాలని ఉంది కానీ ఇప్పుడు తీసుకుంటే అందరూ నవ్వుతారు, ఏంటి ఇంత పెద్ద పిల్ల టాయ్స్ తీసుకుంటుందా అని చెప్పి. ఇంకా తర్వాత అంతా చూస్తూ ఉన్నాం. ఆ లోపలే వాళ్ళు వచ్చేసారు ఇంకా కార్ పార్క్ చేసి. ఇంకా దేవస్థానం లోపలికి వెళ్తూ ఉన్నామన్నమాట. దారిలో వెళ్తుండగా నాకైతే ఒక బోర్డ్ కనిపించింది. పైన యారో మార్క్ వేసి చూపిస్తాను మీకు, చూడండి. ఏంటంటే ఫాస్ట్గా దర్శనం అవ్వాలంటే 100 రూపీస్ పే చేయాలంట. అదే ఇంకా ఫాస్ట్గా దర్శనం అవ్వాలంటే 150 రూపీస్ పే చేయాలి. అంతా ఎందుకు ఇలా పెడతారు అని అనిపించింది. ఎందుకంటే డబ్బు ఉన్న వాళ్ళు డబ్బు పే చేసి ఫాస్ట్గా దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు, అదే లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని అనిపించింది. ఇంకా తర్వాత అయితే మేము క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. క్యూ అయితే ఈరోజు రష్ తక్కువగానే ఉంది నార్మల్గానే. ఇంకా తరువాత దర్శనం అంతా అయిపోయాక మేము కొంచెం షాపింగ్ చేసాము. ఇక్కడ నేను కాల్కి వేసుకుంటున్నాను కదా, ఇది బ్లాక్ బీడ్స్ యాంక్లెట్ అన్నమాట. ఇది వేసుకుంటే దృష్టి తగలదు అని ఒక నమ్మకం అన్నమాట మా మమ్మీకి. సో నాకు తీసిచ్చింది. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా తరువాత మేము అరుణాచలంకి స్టార్ట్ అయిపోయాము. ఏంటంటే మార్నింగ్ కొంచెం తొందరగా లేవడం వల్ల నాకైతే నిద్ర పట్టేసింది. ఇంకా అలాగే పడుకుండిపోయాను. లేచి చూసేపాటికి చాలా దూరం వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత వ్యూ చూస్తూ ఉండిపోయాను అలాగే. చాలా బాగా అనిపించింది వ్యూ అంతా, వెదర్ కానీ ఆ వాతావరణం, ఆ క్లౌడ్స్, నాకు కొంచెం బాగా అనిపించింది వెదర్ అంతా. ఇంకా మాకు అరుణాచలం వెళ్ళాక దర్శనం ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.